ఎక్కడ కూడా చెట్లు కనపచ్చితే పేర్లు రాయడం మానలేదు. ఇక్కడ ఎవడో చూడండి, వీళ్ళు ఖచ్చితంగా మన ఇండియా వాళ్ళు అయితే ఉంటారు. హలో మామ, welcome to our channel Ajay home. ముందుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనే చూడండి, వెనకాల పార్క్ కనిపిస్తుంది. చాలా పెద్దది ఇది పార్కు, దాదాపు 15 ఎకరాల్లో ఉంది. ఇది షాల్మియాలో ఉన్న boulevard park అనమాట. ఇది మొత్తం చూద్దాము ఎలా ఉందో, ప్రశాంతంగా ఉంటుంది. ఇలాగో చూడండి, చాలా నేచురల్గా ఉంటుంది. మీకు చూపిస్తాను. ఇంక వీడియో మొదలెడదామా? ఇది షాల్మియాలో ఉన్న మెయిన్ సిటీలో ఉంది. ఇది boulevard park అనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉండదో, మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇది మెయిన్ సెంటర్లో ఉన్నాను నేను లోపల. చూడండి, లోపల రెస్టారెంట్ కూడా ఉంది. చూడండి చుట్టూరు ఎలా ఉందో. పిచ్చుకలు అయితే మార్నింగ్ మార్నింగ్ చాలా సందడి చేస్తూ ఉన్నాయి. లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. చూడండి, ఇక్కడ డాగ్స్ not allowed, dogs కానీ క్యాట్స్ కానీ. చాలామంది కువైటీస్ ఇక్కడికి వచ్చి మార్నింగ్ వాక్ కానీ ఈవినింగ్ వాక్ కానీ అలా చేస్తారు. చాలా బాగుంటుంది. లోపల రెస్టారెంట్లు ఉన్నాయి, ప్లస్ షాపింగ్ మాల్ కూడా ఉన్నది, సూపర్ మార్కెట్ కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో లోపల. మీకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను, చూపిస్తాను మొత్తం. చూడండి లాస్ట్ ఎండ్ వరకు. ఇది మొత్తం పార్క్ ఎలా ఉందంటే మా ఊరి అడవిలో పిచ్చుకలు ఎలా పొద్దున్న మార్నింగ్ 6 గంటలకి, 5:30కి, 7 గంటలకి ఎలా సౌండ్ చేస్తాయో అలా వస్తుంది. నేను చాలా సంవత్సరాలు అవుతుంది ఈ మారిగా విని. చూడండి ఈ పిచ్చుకలు కూడా చాలా బాగున్నాయి. అదో బెలాయి ఉండదు చూడండి, బెలాయి. ఇది వచ్చి జుట్టోడు అంటారు మా ఊర్లో. చూడండి పిచ్చుకలు మాత్రం సూపర్ ఉన్నాయి, మామూలుగా లేవు అసలు. చూడండి అన్నీ చాలా పక్షులు ఉన్నాయి, చాలా రకాల పక్షులు. ఇక్కడ రేగి చెట్లకి అసలు కొరవ ఉండదన్నమాట, ఎందుకంటే ఎక్కడ పట్టినా కూడా ఉంటాయి. చూడండి మందకాలలో ఉంటాయి, ఈ మాదిరిగా పార్కుల్లో కూడా ఉంటాయి చాలా. చూడండి మాగి పడిపోయి ఉన్నాయి అనమాట కింద. చూడండి, చూస్తున్నారా, ఇవన్నీ యాక్టివిటీస్ అన్నీ ఫ్రీయే, డబ్బులు కట్టాల్సిన అవసరంలా. చూడండి చాలామంది ఇక్కడికి వచ్చి ఆడుకుంటారు. ఇప్పుడు ఉపవాసాల టైం కాబట్టి చాలా వరకు ఖాళీగా ఉన్నది ఈ ప్రదేశం మొత్తము. లేకుండా ఉంటే ఫ్రైడే చాలామంది సందడిగా ఉంటుంది ఇక్కడ. చూడండి మొత్తం అక్కడ ఎలా ఉందో.
చూడండి ఒకసారిగా మొత్తం లొకేషన్ ఎలా ఉందో. మొత్తం అదన్నీ షాపింగ్ సెంటర్లు ప్లస్ ఫుడ్ కోర్ట్లు అన్నీ ఉన్నాయి. చాలా బాగుంటుంది. అది మన ఇండియన్ రెస్టారెంట్ అనమాట. చూడండి ఎలా ఉందో ఒక్కసారి మొత్తం చూడండి ఎలా ఉందో. సూపర్ ఉంది కదా అసలు, ప్రశాంతంగా ఉంది. ఇలా ప్రశాంతంగా నడుస్తూ ఉంటే నిజంగానే ఎన్ని బాధలున్నా కూడా మర్చిపోవచ్చు, అంత బాగుంది అసలు మొత్తం ఏరియా మొత్తం. కువైట్ నడి సెంటర్లో అనుకో షాల్మియా, చాలా బాగుంది ఈ పార్క్. ఇది చూడండి ఇది ఎలా ఉందో అసలు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అసలు. ఇలాంటి పార్క్ నేను ఎప్పుడు చూడలేదు కువైట్లో. చూడండి అసలు లొకేషన్ ఎంత గ్రీనరీగా ఉందో. అందులో ఈరోజు మార్నింగ్ లైట్గా వర్షం పడింది, అందుకనే చాలా బాగుంది. ఎండలు కాస్తే ఈ పిచ్చుకల సౌండ్ ఇంతవరకు ఉండవు, ఎందుకంటే కువైట్లో ఎండలు తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకనేసే ఈ మార్నింగ్ వర్షం పడుతున్నది కాబట్టి బాగా సందడి సందడిగా ఉన్నది మొత్తం అంతా. ఈ చెట్లు చూడండి నిజంగానే ఎంత బాగున్నాయో అసలు, బాగా కాసి ఉన్నాయి, మంచిగా చూసేదాన్ని ఆహ్లాదకరంగా ఉన్నాయి. చూడండి అది గోరింక అనమాట, చూస్తున్నారా? ఇది చూడండి ఇది ఎలా ఉంది అసలు, మామూలుగా లేదు కదా. ఈ తంగేడు పూలు మన గొబ్బొమ్మకి పెడతారు కదా, ఆ పూలు ఉన్నట్టున్నాయి, ఆ పూలే అనుకుంటున్నాను. చూడండి మానులు అయిపోయిండాయి. మన ఇంటికాడ తంగేడు పూల కోసం ఎతుకుతూ ఉంటాము గొబ్బొమ్మకి పెట్టేదానికి. చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ ఉంది కదా అసలు. చూడండి ఆ మాదిరిగా వాకింగ్ చేసుకుంటూ వస్తారు మార్నింగ్ మార్నింగ్ చాలామంది కువైటీలు, ఇలా నేచర్ని లవ్ చేసేవాళ్ళు చాలామంది. అసలు నిజంగానే చెట్లు ఇవన్నీ పిచ్చుకలు నాకైతే సూపర్ నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇది చూడండి అసలు లోపల ఎలా ఉందో, ఆ చెట్లు సూపర్ ఉన్నాయి కదా అసలు. ఈ యాక్చువల్లీ మన ఇంటికాడ దొరుకుతాయి చూడ కంప చెట్లు, వాటిని హైబ్రిడ్ లాగా మారిస్తే ఇది ఇలా వచ్చినాయి అనమాట. కంప చెట్లు మారిగానే ఉంటాయి ఇవి. చూడండి మన ఇంటికాడ మా రాయలసీమలో ఇవి సర్కార్ చెట్లు అంటారు, అలా ఉన్నాయి. ఇది చూడండి ఎక్కడ కూడా చెట్లు కనపచ్చితే పేర్లు రాయడం మానలేదు. ఎవడో చూడండి వీళ్ళు ఖచ్చితంగా మన ఇండియా వాళ్ళు అయితే ఉంటారు.
ఎందుకంటే మన ఇండియా వాళ్ళకి ఇలాంటి థాట్లు వస్తాయి. చూడండి, వాడు ఎవడో ఎం లవ్ ఏ అని రాశాడు. చూస్తున్నారు కదా, అవి ఖర్జూర చెట్లు అనమాట. పైన ఇప్పుడు పూత పూస్తూ ఉన్నాయి. యాక్చువల్లీ ఇవి పూత ఎప్పుడైతే పూస్తాయో అవి మొగ చెట్లు కొన్ని ఉంటాయన్నమాట. ఆ మొగ చెట్లు మోవు తీసుకొచ్చి లోపల పెట్టి అలా కడితేనే అలా పూలు మంచిగా పూసి ఆ కాయల్లాగా కాస్తాయన్నమాట. అప్పుడు మంచిగా ఖర్జూరం వస్తుంది. లేకుండా అంటే ప్రతి సంవత్సరం ఇలా చేయాలా, చేస్తేనే ఆ మాదిరిగా మంచిగా కాయలు వస్తాయి. రేగి చెట్టు చూడండి ఎలా ఉందో అసలు. పైన జుట్టోడు కూడా ఉన్నట్టున్నాడు చూడండి. జుట్టోడు అంటే పిచ్చుక. ఆ పిచ్చుకే మొత్తం అన్ని కాయలన్నీ తింటున్నది చూడండి. మొత్తం అన్నీ కొరికేసినాయి కాయలు. ఇది చూడండి, కనపడుతున్నదా మొత్తం అన్నీ ఇవి కొరికేసినట్టున్నాయి అన్నీ. ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో. అవి కనపడుతున్నాయా మీకు? అవి మునగ చెట్లు చూడండి. ఈ వారం మొత్తం అన్నీ మునగ చెట్లే వేసిండారు. పూత మాత్రం ఎర్రగాసి ఉండదు. అసలు కాయలు కాస్తే ఎవరు పెరుక్కొని పోతారో ఏమో తెలియదు కానీ మునగ చెట్లు మాత్రం మామూలుగా లేవు. చూడండి, సూపర్ ఉంది అది కదా అసలు. ఈ పార్క్ బాగా న్యాచురల్గా ఉంది. ఇవి కనపడుతున్నాయా మీకు? అవి వచ్చి చీమ చింతకాయలు. మీకు ఐడియానే ఉంటుంది ఇంటికాడ ఆ చెట్లు అనమాట అవన్నీ వరుసగా. ఇక్కడ ఆడుకునే దానికి ప్లే ఏరియా కూడా ఉండదు. అది కనపడుతుంది కదా మీకు? అది పెద్ద గ్రౌండ్, మొత్తం ఫుట్బాల్ గ్రౌండ్ అది. ఇంకా టెన్నిస్ గ్రౌండ్ కూడా ఉండదు ముందు పక్క. చూడండి, మొత్తం ఇక్కడ ఉన్న పార్కును చూస్తా ఉంటే ఒక పాట గుర్తొస్తుంది. పచ్చని దానమే పచ్చదనమే తొలి తొలి వలపుల పచ్చదనమే అని సాంగ్ గుర్తొస్తుంది. చూడండి ఎంత బాగుందో. మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తున్నాయా ఆ పిచ్చుకల సౌండ్? చాలా సూపర్ ఉన్నది కదా అసలు నిజంగానే. నిజంగా ఒక టన్నల్ కూడా ఉంది అటు సైడ్, ఇంకా పార్క్ కూడా ఉంది. ఇంకా చూస్తున్నారా, ఇవన్నీ వేప చెట్లు చాలా బాగున్నాయి అసలు. చూస్తున్నారా ఇటు సైడ్ పార్క్ ఇదంతా. ఇవి గన్నేరు చెట్లు, తెల్ల గన్నేరు చెట్టు చాలా బాగుంది కదా అసలు.
ఇక్కడ నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి చూడండి, నిమ్మ చెట్లు లైట్గా నిమ్మకాయలు కూడా ఉన్నాయి. చూస్తున్నారా? ఇవన్నీ ప్లే గ్రౌండ్ ఇదంతా. అది టెన్నిస్ ప్లే గ్రౌండ్, అది ముందు పక్క ఉండేటివన్నీ ఫుట్బాల్ గ్రౌండ్లు. చూడండి చూడండి ఎంత పెద్ద ఫుట్బాల్ గ్రౌండ్. లోపల ఇంకా చాలా చాలా ఆడుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ ఇదంతా ఒకటే గ్రౌండ్ కాదు, ఒక 2-3 టీములు కలిపి ఆడుకోవచ్చు. చూడండి, సపరేట్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి అవి బౌన్స్. చూస్తున్నారా? అలాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇది ఎక్సర్సైజ్ చేసుకునేటివి ప్రతి చోట ఉన్నాయన్నమాట, మనం చేసుకోవచ్చు, అవన్నీ ఫ్రీనే. చూడండి ఇదంతా లొకేషన్. చూడండి, మీకు అలా కనిపిస్తుంది కదా బ్యూటీ పార్లరు. మా మేడం అక్కడికి వచ్చిందనమాట. చాలా ఫేమస్ అది. మా మేడం ఇక్కడికి మాత్రమే వస్తుంది బ్యూటీ పార్లర్కి. అందుకనేసి ఇక్కడికి వచ్చిన దానివల్ల నేను మొత్తం ఇదంతా షూట్ చేయగలుగుతున్నాను. ఇంతకుముందు చాలాసార్లు వచ్చినాను ఇక్కడికి, ఇప్పుడు పనిలో పని వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఏ చెట్లు చూడండి ఎర్రగా భలే ఉన్నాయి, ఏదో పూల టైప్లో. మన ఇంటికాడ సైకిల్కి పోక్సులు కడతాం చూడండి, ఆ టైప్లో ఉన్నట్టుండే అవి. చూస్తున్నారా? చాలా బాగున్నాయి కదా. మనం చూడనాటివి మనం అసలు చాలా చెట్లు ఉన్నాయి నిజంగానే. నిజంగానే అలానే ఉన్నాయి చూడండి, మీరు చూస్తున్నారా? అలానే ఉన్నాయి మొత్తం అంతా. సైకిల్కి పోక్సులు కడతారు కదా మరిగా, చూస్తున్నారా? అదే బ్యూటీ పార్లరు. అక్కడికి మా మేడం వచ్చింది, లోపల ఉండాలి. ఇది షాల్మియాలో ఉన్న పార్క్. చూస్తున్నారా? ఇదే పార్క్ మొత్తం ఇదంతా. చూసినారు కదా ఈ పార్క్ ఎలా ఉందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.